తుఫాను తీవ్రత గురువారం రాత్రికి మరింత బలపడనున్న నేపథ్యంలో tenali 3 టౌన్ పరిధిలోని పూరి గుడిసెల్లో నివసించే నివాసితులను రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాల మేరకు OSDN Yesuratnam, 3 town CI S Sambasivarao, SI Karimulla సిబ్బంది కలిసి పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. పునరావాస కేంద్రంలో ఉన్న వారికి తాగునీరు, భోజనంతో పాటు మెడిసిన్, అన్ని వసతులు కల్పిస్తున్నట్లు వారు చెప్పారు. గురువారం అర్ధరాత్రి తుఫాను తీరం దాటే నేపథ్యంలో దాని తీవ్రత ఎక్కువగా ఉంటుందన్న నేపథ్యంలో tenali పట్టణంలోని స్లమ్ ఏరియాల్లో పూరి గుడిసెల్లో నివాసం ఉంటున్న ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించారు. పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar, OSD N Yesuratnam, 3 town CI S Sambasivarao, SI Karimulla, police సిబ్బంది పర్యటించి అమరావతి కాలనీలోను అలాగే మల్లిపాడు వద్ద శాంతినగర్ ప్రాంతంలో పూరి గుడిసెల్లో ఉన్న వారిని పునరావాస కేంద్రాలకు తరలించడం జరుగుతుందని అధికారులు తెలియజేశారు. వీరందరినీ నల్లమోతు చెంచు రామానాయుడు హైస్కూల్లోకి ఒక చోటకు చేర్చి వారికి కావాల్సిన భోజనం, వసతి, అలాగే ప్రత్యేకంగా జనరేటర్ ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు అధికారులు తెలిపారు.
ఈ విపత్తు వెళ్ళే వరకు మనం హార్డ్ వర్క్ చేయాలి. షిఫ్ట్లు మాత్రం ఉండాలి, ఎవరు లేకుండా వెళ్ళిపోవద్దు.
మీకు ఆరోగ్యం బాగాలేకపోయినా ఇదిగో మేడం గారు వాళ్ళు ఉంటారు, ఓకేనా? తర్వాత అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఓకే, మీ ఇంట్లో చలి అలా ఉంటుంది, ఇక్కడ చక్కగా ఎచ్చటి వాతావరణం ఉంటుంది. అందరూ మీకు మంచి భోజనం పెడతారు, చక్కగా ఏడ ఉండండి, ఎవరు చెప్పకుండా మాత్రం వెళ్ళొద్దు. అది గబకన గోడ కూలి ఏదైనా జరిగినా ఇబ్బంది, లేదా పూరి గుడిసెలు ఉన్నాయి కదా కొంతమంది, భయంకరమైన గాలి కొడదు ఇప్పుడు కాసేపు అయ్యాక. అంటే ఆ ఇబ్బంది లేకుండానే గవర్నమెంట్ మీకు సురక్షితంగా ఇక్కడ ప్రతి అధికారి మీకు అందుబాటులో ఉంటారు. మీకు ఏ సమస్య ఉన్నా కానీ మాకు తెలియజేయండి, మేము ఇక్కడే ఉంటాం. మా వాళ్ళు, మా స్టాఫ్ ఉంటారు, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఓకేనా?
షిఫ్ట్లో ఉంటారు, షిఫ్ట్గా వస్తూ ఉంటారు. అది మీ ఇద్దరు యాక్టివ్ పర్సన్. మరి కింద ఏమైనా వేయచ్చు సార్? సిఏ గారు చెప్పారు, సిఏ గారు ఏదో మ్యాట్ అలాంటివి టెంట్ హౌస్ ఉంది కదండి, ఏదైనా మ్యాట్
సరే సార్. వాటర్
మ్యాట్
ఇంకా
గ్లాసులు పెట్టేయండి, గ్లాసులు పెట్టేయండి. పిల్లలు క్యాండిల్స్ కూడా పెట్టాలి. క్యాండిల్స్.
అమ్మా నమస్కారం. అదిగో సిఐ గారు, సిఐ గారు
మేము కూడా ఉంటానమ్మా, మేము కూడా ఉంటాం.
మనం బాగా చూసామని.
మేడం గారు మీరు ఎప్పటికప్పుడు ఎందుకంటే పెద్ద వయసు కాబట్టి చలి.
నేను రాగానే ఇప్పటికి 2 సార్లు బీపీ కూడా చూశాను సార్.
ఓకే.
అందరికీ బీపీ అవన్నీ చెక్ చేశాను సార్. వాళ్ళకి ఏ మెడిసిన్ కావాలో ఉన్నంత వరకు ఇచ్చారు సార్.
అమ్మా, అన్నం తింటావా?
ఆపరేషన్ చేశారు.
అన్నం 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 భోజనం చేస్తావా? అమ్మ,
కూడా ఎర్లీగా వచ్చేస్తే.
వస్తా వస్తా. ఎందుకంటే రాత్రి కాస్త ఎక్కువ అవుతుందని సీఎం గారు, మన మినిస్టర్ గారు అందరినీ సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్ళి మనం జాగ్రత్తగా చూడమన్నారు. ఇది అయిన తర్వాత మళ్ళీ మీ ఇంటికి మళ్ళీ వెళ్ళిపోతుంది. మళ్ళీ మొదట ఫస్ట్కి మళ్ళీ పెన్షన్ తీసుకోవాలి కదా.
ఎవరు లేరయ్యా, మా నాన్న చచ్చిపోయారయ్యా. మా అమ్మ నాన్న చచ్చిపోయారు మొన్న.
ఓకే, మళ్ళీ వస్తా.
చచ్చిపోయారు లేరయ్యా.
ఎవరో చూడండి మరి.
ఇల్లు కూడా లేదు, ఇల్లు మునిగిపోయింది.
వీళ్ళకి ఆటో కట్టించి పంపిస్తా. వీళ్ళకి ఆటో అప్పచెప్తాం. అమ్మమ్మ, అమ్మ, నువ్వు కంగారు పడు, కంగారు పడు.
అమ్మా, కరెక్టే తల్లి. ఇప్పుడు వచ్చే గాలికి ఇదిగో ఈ గోడలు ఆ రేకులు నిలబడే పరిస్థితి ఉంటే ఓకే, చాలా ఇబ్బంది అయింది. మీరు అర్థం చేసుకోండి. చాలా మంది వచ్చారు అక్కడ షెల్టర్లో ఉండండి, మీకు మంచి భోజనం పెడతారు, ఓకేనా?
భోజనం కూడా రెడీ చేసి ఉంచారండి, రెడీ చేసి ఉంచారు.
చక్కగా ఇక్కడ కరెంటు పోద్ది, ఆడ కరెంటు పోద్ది. అయినమ్మా, అక్కడ జనరేటర్లు ఉన్నాయి, మీకు భోజనం పెడతారు, ఆరోగ్యం లేకపోతే మెడిసిన్ ఇస్తారు.
ఎస్ఐ గారు ఒకసారి అమ్మ రా, నువ్వు రామ్మా, నువ్వు ఎట్రా మరి అమ్మ.
చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని ఎందుకమ్మా అక్కడ? ఇద్దరు రండి అమ్మా.